హలో అండి, హాయ్. అస్సలు మీరెవ్వరు కూడా చెప్తున్నా ఈ ఆర్డర్ని మిస్ చేసుకోకండి దయచేసి. సూపర్ ఆర్డర్ అండి ఇది. ఫుల్గా వర్క్ శారీస్ వస్తాయి రెండు మీకు. సో ఫస్ట్ ఇక్కడ ఆన్లైన్ ట్రెండింగ్ శారీ అండి, రెండు కూడా వర్క్ చీరలు అండి. సో జతలు జతలు పెడుతున్నాను, చూసేయండి ఫస్ట్. సో ఫస్ట్ ఇక్కడ ఫుల్ ఆన్లైన్ ట్రెండింగ్ శారీ ఉంది కదండి, full work, full on online trending చిటికల శారీ అని పేరు దీనికి. ఈ శారీ ప్రైస్ పదిహేడు తొంభై తొమ్మిది అండి. పక్కన ఎంబ్రాయిడరీతో ఉంది చూసారా, ఆ శారీ ప్రైస్ వచ్చేసి ఎయిట్ నైంటీ నైన్ అనమాట. రెండు కలిపి మీకైతే టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అలా అవుతుందండి, two thousand seven hundred. So ఇప్పుడు ఇవి రెండు నేను మీకు కాంబో ఆఫర్లో ఇస్తున్నాను, just only two thousand one హండ్రెడ్కి. అంటే పదిహేడు తొంభై తొమ్మిది పెట్టి శారీ కొనుక్కుంటే ఈ చీర జస్ట్ మీకు పక్కన ఎంబ్రాయిడరీ శారీ జస్ట్ త్రీ హండ్రెడ్కే వస్తుంది అనమాట. అంటే మూడు వందలకి ఇంత మంచి చీర, రెండు కలిపి రెండు వేల ఒక్క వంద. ఎవరైనా తీసుకోవాలనుకున్న వాళ్ళు వెంటనే వాట్సాప్.
సో నేను జతలు జతలుగా చూపించా, మీకు నచ్చిన జత అనేది మీరు బుక్.